మనందరికీ తెలుసు కదా, లేటెస్ట్గా అయితే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి కలిసి ఏపీలో అయితే జగన్కి వ్యతిరేకంగా రాజకీయాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా అయితే వాళ్ళ మధ్య సీట్లు కూడా పంపకం జరిగింది. వాళ్ళు ఎన్నికల్లో జగన్ ఎదుర్కోవడానికి అయితే కలిసికట్టుగా పోరాడుతున్నారు. ఈ సందర్భంలో అయితే జగన్కి ఒక సపోర్టివ్గా ఒక వ్యక్తి అయితే నిలబడ్డని మనం చెప్పుకోవాలి. ఆయన ఎవరో కాదు, హైదరాబాద్ పాత బస్తీకి సంబంధించిన ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ. ఆయన కొన్ని జగన్ మీద కొన్ని కీలక విషయాలు అయితే చెప్పడం జరిగింది. జగన్ మా మిత్రుడే అని చెప్పేసి, జగన్కి రాజకీయాల్లో మేము అండగా నిలుస్తామని చెప్పేసి అయితే అసదుద్దీన్ ఓవైసీ జగన్కి అండగా నిలవడం జరుగుతుంది. జగన్ రాజకీయాల్లో మేము సపోర్టివ్గా ఉంటామని చెప్పేసి ఆయన జగన్ సపోర్టివ్గా మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఇట్లా సపోర్టివ్గా మాట్లాడడానికి కారణం ఏంటంటే మనందరికీ తెలుసు కదా, బీజేపీ టీడీపీకి సపోర్ట్ చేసినప్పుడు అలాంటప్పుడు ఇంకా ఆటోమేటిక్గా ఓవైసీ అనే జగన్కి సపోర్ట్ చేయాలి కదా. ఎందుకంటే రాయలసీమలో కూడా ఎక్కువ ముస్లిం ఓట్లు చాలా ఉన్నాయి. అలాగే ఆయన రీసెంట్గా ఇచ్చిన వివరాల ప్రకారం ఏంటంటే, మేము రాబోయే ఎన్నికల్లో జగన్కి మిత్రత్వం ఉందని, జగన్తో ఎలాంటి మాకు భేదాభిప్రాయాలు లేదని, జగన్కి అన్ని వేళలా అండగా నిలుస్తామని అయితే అసదుద్దీన్ ఓవైసీ చెప్పడం జరిగింది.